తెలంగాణలో అందాల పోటీలు, ఈ అందాల పోటీల కోసం ఎంతమంది ఎదురు చూస్తారు? అసలు ఈ అందాల పోటీల వల్ల ఉపయోగాలు ఏంటి? ఈ అందాల పోటీ వల్ల రాష్ట్రం ఏమైనా అభివృద్ధి చెందుతుందా అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అందాల పోటీల గురించి డీటెయిల్ గా మాట్లాడుకుంటే తెలంగాణ టూరిజం మినిస్టర్ చెప్పిన దాని ప్రకారం ఈ అందాల పోటీల కోసం మొత్తం 54 కోట్ల ఖర్చు అవుతుంది. ఈ 54 కోట్ల ఖర్చులో సగం గవర్నమెంట్ భరిస్తే మిగతా సగం missworld ఈవెంట్ వాళ్ళు భరిస్తారు. ఇంకోటి, ఈ గవర్నమెంట్ భరించే సగంలో గవర్నమెంట్ ఇప్పటి వరకు 5 కోట్లు మాత్రమే ఇచ్చింది. మిగతా అమౌంట్ అంతా స్పాన్సర్స్ ద్వారా ఈ missworld పోటీలకి పోతున్నాయి. అసలు తెలంగాణ గవర్నమెంట్ ఈ అందాల పోటీల మీద ఎందుకు ఇంత ఫోకస్ చేస్తుంది, ఈ అందాల పోటీల వల్ల ఉపయోగం ఏంటి అనే క్వశ్చన్ వస్తే, ఈ అందాల పోటీల వల్ల మెయిన్ టూరిజం అనేది పెరుగుతది. దేశ నలుదిక్కుల నుంచి జనాలు ఈ అందాల పోటీలు చూడడానికి వస్తారు, ఎక్కడెక్కడో దేశాల నుంచి, బయట దేశాలన్నిటి నుంచి. ఇంకోటి, వీళ్ళు రావడానికి ట్రాన్స్పోర్ట్ కావాలి కాబట్టి ట్రాన్స్పోర్ట్ పెరుగుతుంది. వీళ్ళందరూ వచ్చి స్టే చేయడానికి ప్లేస్ కావాలి కాబట్టి హోటల్స్, రెస్టారెంట్స్, వీటికి ఇన్కమ్ పెరుగుతుంది. ఇంకోటి, యాడ్ ఏజెన్సీస్ కానీ అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చే వాళ్ళకి కానీ వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్ వేసుకోవడానికి దాని త్రూ రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఇంకోటి మెయిన్ ఏంటంటే ఈ అందాల పోటీలు చూడడానికి ఎక్కడెక్కడి నుంచో కోటీశ్వర్లు వస్తుంటారు. అయితే ఆ కోటీశ్వర్లు ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు మన తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ చూసిన డెవలప్మెంట్ కానీ, ఇక్కడ తెలంగాణలో అయిన డెవలప్మెంట్ ని ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే బాగుంటుంది అనే ఒక ఆలోచన వస్తుంది. ఎందుకంటే ఇక్కడ missworld పోటీలే అవుతున్నాయి కదా, so why don't we keep investments అనే క్వశ్చన్ మార్క్ వచ్చి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి కూడా ముందుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ పక్కకు పెడితే ఇప్పటి వరకు ఇండియా అంటే చిన్న చూపు చూసే దేశాలు చాలా వరకు ఉన్నాయి. ఆ అన్ని దేశాలు ఒక్కసారిగా ఇండియా అంటే ఇండియాలో missworld పోటీలు అయ్యే అవకాశం ఉందా అన్నట్టు బ్లాంక్ ఫేసెస్ తోని మన ఇండియా దిక్కు చూసే అవకాశాలు కూడా ఈ missworld పోటీతోనే ఉన్నాయి. కాబట్టి మన తెలంగాణ గవర్నమెంట్ ఈ missworld పోటీస్ మీద అంత ఫోకస్, అంత ఇంట్రెస్ట్ పెడుతుంది. ఇన్ని మీటింగ్స్, దీని గురించి ఎక్కువ కేర్ తీసుకుంటుంది. missworld పోటీల వల్ల ఉపయోగం ఏంటి అంటే మన తెలంగాణ డెవలప్మెంట్ కోసం ఇది ఒక మెయిన్ పిల్లర్ లాగా హెల్ప్ అవుతుంది. ఈ అందాల పోటీల వల్ల అంతో కొంత మనకి టూరిజం ద్వారా డెవలప్మెంట్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి. revanthreddy ఈ అందాల పోటీల గురించి ఇంతగానం ఫోకస్ చేస్తుంటే ప్రతిపక్షాలకు ఈ అందాల పోటీలను ఎక్కిరించడానికి ఛాన్స్ ఏడ దొరుకుతుందంటే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫార్ములా ఈ రేస్ తోని తెలంగాణ డెవలప్మెంట్ అదర్ కంట్రీస్ కి చూపించడానికి ఈ ఫార్ములా ఈ రేస్ చాలా వరకు హెల్ప్ అవుతుందని ఫార్ములా ఈ రేస్ ని పట్టుకొచ్చారు. అయితే ఈ ఫార్ములా ఈ రేస్ వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, దీనివల్ల వచ్చిన నష్టాలు తప్ప లాభాలు ఏం లేవని చెప్పి అక్కడ ట్రాఫిక్ జాము, లేనిపోని తలకాయ నొప్పి తప్ప ఈ ఫార్ములా ఈ రేస్తో వచ్చిన లాభం ఏం లేదని చెప్పి congress గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఫార్ములా ఈ రేస్ ని బ్యాన్ చేసింది. ఈ ఫార్ములా ఈ రేస్ ని బ్యాన్ చేయడం వల్ల బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ అందాల పోటీల వల్ల వచ్చిన లాభాలు ఏందని గవర్నమెంట్ ని ఎక్కిరించడానికి, ఆ ఫార్ములా ఈ రేస్ ని వద్దనడానికి రీజన్ ఏంది, దీన్ని ఉంచడానికి కారణం ఏందనే దాన్ని ఛాన్సెస్ తీసుకొని మరి ఈ అందాల పోటీలకి వ్యతిరేకంగా స్పీచ్లు కానీ న్యూస్లు కానీ స్ప్రెడ్ చేస్తారు.
missworld కి 54 కోట్లు ఖర్చు పెడితే తప్ప అంటున్నారు. మరి ఫార్ములా ఈలో 46 కోట్లు ఖర్చు పెడితే దాన్ని ఏకపక్షంగా కేబినెట్ అనుమతి లేకుండా రద్దు చేసి అంత పెద్ద ఈవెంట్ని, అంతర్జాతీయ ఈవెంట్ని రద్దు చేసిన వాళ్ళు మరి ఇక్కడేమో ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెడతాం కరెక్ట్ ఎట్లా అవుతుంది అధ్యక్ష?
ఇప్పుడు అందాల పోటీలు అనేది ఒక ఈవెంట్, గవర్నమెంట్ ఇచ్చిన హామీలు అనేది మేనిఫెస్టో. ఏ గవర్నమెంట్ అయినా రూలింగ్ లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోని స్టార్ట్ చేయడానికి టైం పడుతుంది. వాళ్ళకి 5 years time ఉంటది ఆ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకోవడానికి. 5 ఏళ్ల వ్యవధిలో వాళ్ళు ఎప్పుడైనా ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవచ్చు, ఎందుకంటే అధికారం వాళ్ళది కాబట్టి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రూలింగ్ లోకి వచ్చిన తర్వాత హామీలు స్టార్ట్ చేయడానికి సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాల టైం పట్టింది. కాబట్టి ఇప్పుడు congress గవర్నమెంట్ కూడా ఇచ్చిన హామీలను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తుంది. కాబట్టి ఈ హామీలని, మేనిఫెస్టోని, ఈ అందాల పోటీల ఈవెంట్ ని కలిపి చూడొద్దు. ఇంకోటి, ఈ ఈవెంట్ వల్ల ఏదైతే ఇందాక మేము చెప్పినామో ఆ రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. కాబట్టి ఈ ఈవెంట్ వల్ల జరిగే నష్టం ఏం లేదు. అంతోకింతో జరిగితే లాభం, ఏదైతే ఈ ఇన్వెస్ట్మెంట్లు కానీ రెవెన్యూ జనరేట్ అవ్వడం కానీ ఈ విధంగా లాభాలు ఉన్నాయి తప్ప ఈ ఈవెంట్ వల్ల జరిగే నష్టాలు ఏం లేదు. కాబట్టి ఈ ఈవెంట్ని, ఈ మేనిఫెస్టోని కలిపి చూడకుండా ఈవెంట్ని ఈవెంట్ లాగే చూద్దాం. ఈవెంట్ వచ్చినప్పుడు అందరం కలిసి ఎంజాయ్ చేద్దాం.